నేను చాలా వీడియోలో పెట్టింది ఒకటంటే సెల్ఫ్ రిలాక్సేషన్ స్కానింగ్ మెథడ్ గురించి చెప్పాను. ఇది చాలా అందరికీ చాలా అవసరం అండి. మజిల్ టెన్షన్ కానీ, స్ట్రెస్ కానీ, యాంగ్జైటీ కానీ, OCD కానీ, భయాలు, ఆందోళనలు, migraine headache, tension headache, back pain, ఒళ్ళు నొప్పులు, నీరసం, కాళ్ళు లాగేసినట్టు ఉన్న దానికి ఈ స్కానింగ్ మెథడ్ చాలా ఉపయోగపడుతుంది. సెల్ఫ్ రిలాక్సేషన్ మెథడ్లో ఒక మెథడ్ ఇది. ఇప్పుడు నేను ఏ టాపిక్ చెప్పినా ఆ టాపిక్లన్నింటి మీద హిప్నటిజం సీడీస్ ఉంటాయండి. మీరు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఒక C D five hundred rupees. Self రిలాక్సేషన్లో ఏంటంటే పాదాల నుంచి తల వరకు ఒక్కో పార్టు మనసుతో చేసి, ఇప్పుడు చెయ్యి ఉంది, కంటితో చూస్తున్నాం, కళ్ళు మూసుకుంటే చెయ్యి కనపడాలి. అంటే ఎంఆర్ఐ స్కానింగ్, సిటీ స్కానింగ్ చేసినప్పుడు శరీరంలోని ఫోకస్ చేసి స్కానింగ్ ఎలా చేస్తారో దీన్ని మనసుతో మెంటల్ స్కానింగ్ చేసుకోవాలన్నమాట. మెంటల్ స్కానింగ్ అంటాం. ఇప్పుడు కళ్ళు మూసుకుని శవాసనం వేసి పడుకుంటారు. పాదాల నుంచి తల కానీ, తల నుంచి కింద వరకు కానీ ఒక్కో పార్టు మనసు అక్కడ ఫోకస్ చేసి డీప్గా గాలి పీల్చుకుని ఆ ఏరియాని స్కాన్ చేసుకోవాలి. మనసుతో చూడాలి. అది ఆ ఏరియా రిలాక్స్ అవుతున్నట్టుగా రక్తనాళాలు, నర్వ్స్, లేదంటే మజిల్స్, కండరాలు అన్నీ రిలాక్స్ అవుతున్నట్టుగా ఫీల్ అయ్యి నెమ్మదిగా గాలి పీల్చుకుని నెమ్మదిగా వదలాలి. ఫోర్ హెడ్ తర్వాత ఐస్, ఐస్ తర్వాత బొగ్గులు, బొగ్గు తర్వాత త్రోటు, తర్వాత ఇవి, తర్వాత ఒక పార్ట్ ఒక పార్ట్ కిందకి, ఒక పార్ట్ ఒక పార్ట్ ఇలా అలా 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 పాదాల వరకు రావాలి. ఇది ఒక రౌండ్ అనమాట. మళ్ళీ పైనుంచి కిందకు ఒక రౌండ్, మళ్ళీ పైనుంచి కింద, ఇలా మూడు రౌండ్లు వేసేటప్పుడు మీకు పది నిమిషాలు పడుతుంది. నా సీడీలో అయితే అరగంట ఉంటుందండి. ఇది డీప్గా గాలి పీల్చుకోవాలి. గాలి పీల్చుకునేటప్పుడు ఆ ఏరియాని ఏ ఏరియా మీద మనసు ఫోకస్ చేసామో అంటే స్కాన్ చేసుకుంటున్నామో, మెంటల్ స్కానింగ్ అంటున్నాను కదా, ఆ దాని మీద మనసు పెట్టి ఆ ఏరియాని రిలాక్స్ చేసి అక్కడున్న టెన్షన్, యాంగ్జైటీ, స్ట్రెస్ తగ్గిపోతున్నట్టుగా రక్తనాళాలు, కండరాలు, టిష్యూస్, కణాలు అన్నీ కూడా హెల్తీగా మారుతున్నట్టుగా ఫీల్ అయ్యి అప్పుడు మెల్లిగా గాలి వదలాలి. డీప్గా గాలి పీల్చుకోవాలి, ఫోకస్ చేయాలి, వదిలేటప్పుడు గాలి వదలాలి. ఇలాగ అయ్యేటప్పటికి త్రీ రౌండ్స్ అయ్యేటప్పటికి మీకు ఏమవుతుందంటే మీరు కూల్గా, కామ్గా, ప్రశాంతంగా ఉండే కండరాలన్నీ రిలాక్స్గా ఉండే పొజిషన్కి వెళ్తారు. ఇప్పుడు ఇప్పటికి సెషన్ ఇచ్చుకోవాలి. మీరు ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ ఒక్కొక్కటి తగ్గుతున్నట్టుగా మీకు మీరే ఇచ్చేసుకున్నట్టుగా సజెషన్లు ఇచ్చుకోవాలి. సాధారణంగా నా పేషెంట్స్ అందరికీ ఫస్ట్ ఫేవరెట్ సీడీ ఏంటంటే మ్యూజిక్ ప్రాణాయామం అండి. అది అది కంపల్సరీగా ప్రతి ఒక్కరి దగ్గర ఉండాలి. అది మ్యూజిక్ ప్రాణాయామంలో science of breath and track one ఉంటుంది. ట్రాక్ టూలో నేను బంబాట్ చేస్తూ మీకు ప్రాణాయామ చేస్తాను అనమాట. ఆకాశంలోకి వెళ్తారు, నిబ్బిలాలను చూస్తారు, మళ్ళీ అంటారు. అది తర్వాత మా పేషెంట్స్ అందరికీ రెండో సీడీ పంపేది ఏంటంటే ఈ సెల్ఫ్ రిలాక్సేషన్ సీడీఏ.
కంపల్సరీ వండుకోవాల్సిన మ్యూజిక్ ప్రాణాయామ. తర్వాత ఈ రిలాక్సేషన్ కావాల్సి వచ్చిన వాళ్ళు, స్ట్రెస్ ఉన్నవాళ్ళు, యాంగ్జైటీ ఉన్నవాళ్ళు, OCD ఉన్నవాళ్ళు వినవలసిన సీడీ అది బేసిక్ సీడీ మ్యూజిక్ ప్రాణాయామం అనేది. మజిలల్ రిలాక్సేషన్ ఏదైతే ఉందో మామూలుగా జాకబ్సన్ ప్రోగ్రెసివ్ రిలాక్సేషన్ అంటే ఒక ఒకదాన్ని టైట్ చేసి డీప్గా గాలి పీల్చి టైట్ చేసిన టైట్నెస్ ఫీల్ అయ్యి వదిలేటప్పుడు రిలాక్సేషన్ ఫీల్ అవుతూ పైనుంచి కిందకి పైనుంచి కిందకి పైనుంచి కిందకి వస్తే అది జాకబ్సన్ ప్రాబ్లం. ఇది టైట్ చెయ్యమండి, మనసుతో ఫోకస్ చేస్తాం. అక్కడ టెన్షన్ యాంగ్జైటీ మనసుతో చూస్తాం, అది టెన్షన్ యాంగ్జైటీ తగ్గిపోతున్నట్టుగా సెల్ఫ్ స్కానింగ్ చేస్తాం ఆ ఏరియా అంతా. నెమ్మదిగా గాలి పీల్చుకున్నాం, మళ్ళీ వదిలేటప్పుడు రిలాక్స్ చేస్తాం. ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ టాప్ నుంచి బాటంకి, టాప్ నుంచి బాటంకి, టాప్ నుంచి బాటంకి కొన్ని సైకిల్స్ చేసేటప్పటికి అవుతుందంటే మీకు బాడీలో ఇప్పుడు బీపీ ఉందనుకోండి, యాంగ్జైటీ స్ట్రెస్ తగ్గాలి. డయాబెటీస్ ఉందనుకోండి, యాంగ్జైటీ మరి తగ్గాలి. హార్ట్ ప్రాబ్లం ఉందనుకోండి, యాంగ్జైటీ టెన్షన్ స్ట్రెస్ తగ్గాలి. మెమరీ కాన్సన్ట్రేషన్ పెరగాలన్నా తగ్గాలి. ఎగ్జామ్స్కి వెళ్తున్నారు భయం ఆందోళన టెన్షన్ అవుతుంది, ఇది ఇది అవసరం. అలాగే ఆఫీస్ పనుల్లో బిజీ అయిపోయి స్ట్రెస్ పెరిగిపోయింది అనుకోండి, ఇది అవసరం. ఏదైనా సరే కంపల్సరీగా కావాల్సింది ఏంటంటే ప్రాణాయామ, రెండోది సెల్ఫ్ రిలాక్సేషను. ఈ సెల్ఫ్ రిలాక్సేషన్ ఏదైతే ఉందో దాన్నే మనం స్కానింగ్ మెథడ్ అని ఉన్నాం కదా, అది చేసుకోవడానికి వారం పది రోజులు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేస్తే మీరు క్వైట్ స్టేట్కి వస్తారనమాట. మీరు చదవాలనుకున్నాడు మనసు అక్కడే ఫోకస్ చేస్తారు, కాన్సన్ట్రేట్ చేసుకున్నాడు అక్కడ కాన్సన్ట్రేట్ చేస్తాడు. బాడీలో స్ట్రెస్ కారణంగా, యాంగ్జైటీ కారణంగా, టెన్షన్ కారణంగా రకరకాల ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చిన వాళ్ళు ప్రపంచంలో ఎక్కడున్నా సరే ఏదో ఒక రిలాక్సేషన్ ప్రాక్టీస్ చేసుకోవాలి, ఏదో ఒక రకమైన Meditation చేసుకోవాలి, ఏదో రకమైన మీకు ప్రాణాయామ చేయాలి. ప్రాణాయామ కంపల్సరీ అండి అది. సో మ్యూజిక్ ప్రాణాయామ అనేది బేసిక్ లంగ్ కెపాసిటీని పెంచి ఆరోగ్యంగా ఉండేటట్టు చేస్తే, సెల్ఫ్ రిలాక్సేషన్ అనేది కండరాల్లో ఉన్న టెన్షన్ యాంగ్జైటీని తగ్గిస్తుంది అనమాట. ఇది రెగ్యులర్గా ప్రాక్టీస్ చేసుకోండి. ఒకవేళ సీడీ కావాలంటే మ్యూజిక్ ప్రాణాయామ కావాలనుకున్నా, ఇది కావాలనుకున్నా అది ఇది చెరో ఫైవ్ హండ్రెడ్ అండి. రెండు ఒకసారి ఆర్డర్ పెట్టుకుంటే ఎయిట్ హండ్రెడ్ వేయండి. సెల్ఫ్ రిలాక్సేషన్ ఫస్ట్ స్ట్రెస్ అంటే యాంగ్జైటీ అంటే ట్రాక్ వన్ ఉంటుంది. ట్రాక్ టూలో ఈ ప్రాక్టీస్ అరగంట ఉంటుందండి. మ్యూజిక్ ప్రాణంలో సైన్స్ ఆఫ్ బ్రెత్ గురించి ఉంటుంది. ట్రాక్ టూలో మీకు పూర్తిగా ప్రాణాయామ చేయించే సెషన్ ఉంటుంది అనమాట. వెరీ వెరీ యూస్ఫుల్ మీకు రెండు కూడా. సో రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి, ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి, సంతోషంగా ఉండండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి. మీరు మీకు ప్రతి ఒక్కరికి స్ట్రెస్ కంపల్సరీ, ప్రతి ఒక్కరికి యాంగ్జైటీ కంపల్సరీ, ప్రతి ఒక్కరికి కండరాల నొప్పులు, ఒళ్ళు నొప్పులు మరొకటి కంపల్సరీ. ఇవి లేని వాళ్ళు ప్రపంచం లేదు కాబట్టి కంపల్సరీగా ఉండవలసిన ఒక రెండు సీడీలు ఇది. ఇది మీకు నచ్చింది అనుకోండి లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, డౌట్ ఉంటే రాయండి, కొత్త వీడియో కావాలనుకుంటే అది కూడా రాయండి, Subscribe చేయండి, Subscribe చేయమని ఎవరికైనా చెప్పండి. ఇది మీ సోషల్ మీడియాలో కానీ ఆర్ మీ వాట్సాప్ స్టేటస్లో కానీ షేర్ చేయండి. ఉందరే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ క్రాంతికార్. నమస్తే.